నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్టు. సో మనము ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాశి వారు కొన్ని ఫలిత కొన్ని పరిష్కారాలు చేసుకొని కొంచెం లాభాన్ని పొందొచ్చు మనం మన ప్రతిరోజు వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో మనం ప్రతి వీడియోలో చెప్పినట్టు రాశి ఫలాలు అని చెప్పి టైం వేస్ట్ చేసుకోకుండా జన్మజాతకం ఉంటే జన్మజాతకాన్ని ఫస్ట్ మనం చెక్ చేసుకొని, ఒకవేళ జన్మజాతకం లేదు అంటే దానికి సంబంధించిన ఇతర వేరే ప్రశ్నాశాస్త్రం ఉంది, హస్త సాముద్రికం ఉంది, న్యూమరాలజీ ఉంది. మనకి మీరు వచ్చిన టైంని బట్టి కూడా ప్రశ్నాశాస్త్రంలో కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక లాంగ్ టర్మ్ పర్మనెంట్ సొల్యూషన్ తీసుకుంటే తప్ప ఈ సంవత్సరం సంవత్సరం అని కాదు, next five years next ten years ఎట్లా ఉంది నా లైఫ్, మనం ఈ టార్గెట్ నేను అనుకుంటున్నాను రీచ్ కావాలి ఖచ్చితంగా అన్నప్పుడు ఒక న్యూమరాలజీ, ఒక జెమ్ థెరపీ, ఒక ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం కూడా మన రెమెడీస్ చేసుకుంటూ, అలాగే ఆస్ట్రో వాస్తులాగా మనకు అసలు ఏ డైరెక్షన్స్ కలర్స్ ఎలా ఉండాలి, ఏ డైరెక్షన్లో ఉండాలి, ఇవన్నీ కూడా ఏంటంటే కన్సిడర్ చేయాల్సి వస్తుంది మనం. కాబట్టి మీరు మంచి ఎక్స్పర్ట్ని కలిసి ఈ సంవత్సరం అయినా సరే కానీ ఇంకా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూడండి, చంద్రుడు రాహు స్థితి బాగాలేదు, వీళ్ళు పోయి అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకొని ఉంటారు, ఏం గ్రోత్ ఉండదు, పాపం కష్టపడుతుంటారు కానీ గుర్తింపు ఉండదు, ఏం ఉండదు. వీళ్ళు ఎక్కడేసి ఎక్కడ వచ్చిన డబ్బు అక్కడికి వెళ్ళిపోవటము, పిల్లలకి ఏదైనా చేయాలనుకున్న చేయలేకపోవటము, క్రెడిట్స్ పెరిగిపోవటము, ఇన్కమ్ తగ్గిపోవటము, ఇలాంటి మందిని ఎంతోమందిని చూసాం మనం. అందుకని ఇమీడియట్లీ ఆ ఫ్లాట్ ఎవరికైనా రెంట్కి ఇచ్చేసి మీరు ఇండిపెండెంట్ హౌస్కి వెళ్ళిపోండి అమ్మా అన్న. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి చేంజెస్ వాళ్ళకి అర్థమయ్యాయి. మనం చేసేది అద్భుతాలు ఏం లేవు, మనం వాళ్ళ జన్మజాతకంలో ఏముందో అది మాత్రమే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నువ్వు ఇక్కడ ఉంటే నీకు కలిసి వస్తుంది, ఇక్కడ ఉంటే నీకు బ్యాడ్ లక్, నీకు గుడ్ లక్ కావాలంటే నువ్వు జరిపో అక్కడ నుంచి, నా సొంత ఇల్లు కదా నువ్వు అక్కడే ఉంటే ఓకే, మరి అలాగే నెగిటివ్ ఎనర్జీలోనే ఉండు, ఆ నెగిటివ్ ఎనర్జీ నీకు పాజిటివ్ రానివ్వదు, అది అలాగే మనకు అదృష్టం కాకుండా మనల్ని ఇంకా దురదృష్టవంతులుగా మార్చేస్తుంటుంది. అందుకనే మనం ప్రతి వీడియోలో చెప్పేది అందుకోసమే, మంచి ఎక్స్పర్ట్ని కలవండి, అడ్వైస్ తీసుకోండి, లాంగ్ టర్మ్ రెమెడీస్ తీసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. సో ధనుర్రాశి వారు ఏం చేయాలి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ధనుర్రాశి వారు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనుర్రాశి వారు ఏంటంటే ప్రతి సోమవారం రోజు కూడా చ గంధము చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయించండి. శివాలయంలో నానబెట్టిన శనగలు పులిహోర రెండు కలిపి భక్తులకు పంచండి. బయట బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పంచండి. ప్రతి సోమవారము నేను ప్రతి సోమవారం చేయగలుగుతా గురుగారు అంటే చేయండి, లేదంటేనేమో శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం, కృష్ణపక్షంలో వచ్చే మొదటి సోమవారం, ఈ రెండు రెండు నెలలు రెండు సార్లు అయినా సరే కానీ చేసుకున్నట్టయితే ధనురాశి వారికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఈ సంవత్సరం. దాంతోపాటు ఎక్కడైతే స్త్రీ మనకి ఈ మన ఈ ఎండాకాలం కాబట్టి ఎవరైతే మనకి బెగ్గర్స్ ఉన్నారో మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు సూర్యాస్తమయం అయిన తర్వాత వాళ్ళకి ఒక టెన్ రూపీస్ వాటర్ బాటిల్ కొనైనా వాళ్ళకి ఇవ్వండి. లేదనుకుంటే ఏదన్నా మంచి జ్యూస్ లాంటిది ఏదైనా ఐటమ్ అయినా తీసుకొని వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. బాదాం మిల్క్ ఒకవేళ మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఇవ్వగలిగితే శుక్రుడు శుక్రుడు చంద్రుడు శని ముగ్గురికి పరిహారం జరుగుతుంది. సో శుక్రుడు మనకు పాజిటివ్ ఉన్నాడంటే లగ్జరీ లైఫ్ ఇస్తాడు, చంద్రుడు మనీ రొటేషన్ ఇస్తాడు, శని భగవానుడు ప్రొఫెషన్, హెల్త్, అలాగే లాంగ్విటీ మనకు పెంచుతాడు. కాబట్టి సూర్యాస్తమయం అయిన తర్వాత ఒకవేళ మీరు ఇంటికి వచ్చి ఇంట్లో బాదాం మిల్క్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది. కుదిరినప్పుడల్లా ఇవ్వండి, మీ ఇష్టం. ఈ వారం అని లేదు, ఈ డేట్ అని లేదు, మీకు ఎప్పుడు ఫ్రీ ఉన్నారు, నాకు ఇవాళ వెనస్డే నాకు వీక్ ఆఫ్ సార్, ఆ రోజు వెళ్ళండి ప్రిపేర్ చేసుకుని సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్లో, పర్టికులర్ ఆంజనేయ స్వామి టెంపుల్లో పాయసం కానీ చేసుకెళ్ళిన ఆంజనేయ స్వామి మంచి దాంట్లో ఇలాచీలు వేసి మంచిగా పాయసం ప్రిపేర్ చేసి ఆంజనేయ స్వామి టెంపుల్లో నైవేద్యంగా పెట్టి అక్కడ పరిసర ప్రాంతాలలో పంచి చిన్నపిల్లలకు పర్టికులర్ అక్కడ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పంచడానికి ప్రయత్నం చేయండి. ధనురాశి వారికి బ్రహ్మాండమైన ఏదైతే నెగిటివ్నెస్ రాహు ప్రభావం కుజుడు ప్రభావం నెగిటివ్ ఏదైతే ఉందో అది పాజిటివ్గా మారి మనకి మంచి రిజల్ట్ అనేది మనకి వస్తుంది. దాంతోపాటు నిత్యం కూడా కొంచెం రావి చెట్టుకు సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. అది పర్టికులర్ వెనస్డే అండ్ సాటర్డే రావి చెట్టుకు మంచిగా నీళ్లు కొంచెం పచ్చిపాలు సమర్పించేసి శని గురు బలం పెంచుకోండి. ఆటోమేటిక్గా మంచి బెనిఫిషియల్ మీ ధనురాశి వారికి వస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా మీరు ఇంకా రెమెడీస్ మంచి రెమెడీస్ తెలుసుకోవాలి అనుకుంటే మీ జన్మజాతకాన్ని ఒకసారి చూపించుకొని ఇంకా బెస్ట్ రెమెడీస్ మనం తెలుసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది.